హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం ఒక గృహ ప్రవేశానికి వెళ్ళటం జరిగింది. ఈ ఇంటి నిర్మాణం అంతా కూడా మనం ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారం నిర్మించుకున్నారు. కొత్తపేటలో వీరాంజనేయులు గారు గణపతి హోమం, అట్లాగే సత్యనారాయణ స్వామి వ్రతం నిర్విఘ్నంగా చక్కగా మన ప్రత్యక్షంలో నిర్వహించటం జరిగింది. జయ గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. నూతన గృహ నిర్మాణ ప్లాన్స్ కొరకు, అలాగే మీ ఇంటి నిర్మాణంలో ఉన్న వాస్తు దోష నివారణకు సంప్రదించండి.
అప్పుడే పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అది చూసిన వారు అంతయు కూడా అక్కడే కూర్చుని అంతయు కూడా విన్నాడు. ఆహా, ఇది ధర్మం కోసం చేస్తూ ఉన్నారు అని చెప్పి అంతయు కూడా ఆ యొక్క వ్రతం కూడా పూర్తయిన తర్వాత ప్రసాదం పుచ్చుకుని, అయ్యా మీరు మాత్రమే చేయాలా లేదా మేము కూడా ఆచరించవచ్చునా అని అనుకున్నాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నాలుగు వర్ణాల వారు ఎవరైనా మాసే మాసే వర్షే వర్షే తర్వాత రోజు ఇతను కూడా చేస్తూ ధనాన్ని అర్జించాడు. పుత్ర పౌత్రాలందరినీ కూడా పొందాడు. ఆ యొక్క స్వామివారి మోక్షాన్ని కూడా పొంది ఉన్నాడు. ఏ ద్వితీయోధ్యాయ సమాప్త. శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
మీ యొక్క నూతన గృహ నిర్మాణాలకు వాస్తు సలహాలకై సంప్రదించండి. జై గురుదేవ్.